Lokesh Infotech Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel concept ఎవరైతే ఏ అండ్ తెలంగాణ అండ్ అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు లైవ్ సెషన్స్, ఆన్లైన్ క్లాసెస్ మీరు వినాలి అనుకుంటే, సో జూన్ ఒకటో తారీఖు నుంచి మనం న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే టాలీలోకి యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ, మీరు యాజ్ పర్ అకౌంటెంట్గా మీరు జాబ్ చేయాలి అనుకుంటే, ఓకే, టాలీ ఆపరేటర్గా మీరు వర్క్ చేయాలి అనుకుంటే, basic to expert level training మీకు కావాలి అనుకుంటే మీరు ఈ యొక్క సెషన్స్లో, లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, ఈవెన్ హౌస్ వైఫ్స్ అయినా, సో మీరు మీ యొక్క బిజినెస్ యాక్టివిటీస్ అకౌంట్స్ లైవ్ సెషన్స్లో నేర్చుకొని మీ హస్బెండ్స్ కానీ, మీ బ్రదర్స్ కానీ, మీ ఫాదర్స్ కానీ బిజినెసెస్ ఉంటే వాటికి సంబంధించిన అకౌంట్స్ మీరే ఓన్గా టాలీ సాఫ్ట్వేర్లో అకౌంట్స్ మెయింటైన్ చేయాలి అనుకుంటే Lokesh Infotech direct Tally Solutions certified institution, అదేవిధంగా training under Tally Education Private Limited. So Lokesh Infotech అనేది లైసెన్స్ పరంగా, ట్రైనింగ్ పరంగా one and only training center in Kadapa district. Okay, authorization కలిగిన సెంటర్. మీకు ఆథరైజ్డ్ సర్టిఫికేషన్ కావాలన్నా, ఆథరైజ్డ్ టాలీ లైసెన్స్ కావాలన్నా, ఏపీ తెలంగాణలో ఉన్న పర్సన్ పర్సన్స్కి ఎవరైతే బిజినెస్ మ్యాన్స్కి టాలీ సాఫ్ట్వేర్ అవసరం ఉన్నా, అదేవిధంగా ట్రైనింగ్ అవసరం ఉన్నా, సర్వీస్ అవసరం ఉన్నా, కస్టమైజేషన్ అవసరం ఉన్నా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఒరిజినల్ టాలీ లైసెన్స్ కావాలి అనుకుంటే అది single user or multi user license మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానితో పాటు మనకు ట్రైనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు, ఇంటర్న్షిప్ ట్రైనింగ్ కావాలి అనుకున్న వాళ్ళు, so BCom final year students కావచ్చు, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, మీకు జీరో నాలెడ్జ్ ఉన్నా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ కావాలి అనుకుంటే with practical knowledge, practical materials, real time scenarios, case స్టడీస్తో మీకు బెస్ట్ ట్రైనింగ్ కావాలనుకుంటే మీరు జూన్ ఒకటో తారీఖు నుంచి మనకి ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. So evening timing seven P M to eight P M ఉంటుందండి. Evening seven P M to eight P M online new batch అనేది స్టార్ట్ అవుతుంది. సో లైక్ లైవ్లో టెన్ డేస్ ముందు నుంచే నేను యూట్యూబ్లో లైవ్ చేస్తూ వస్తున్నాను. లాస్ట్ క్లాసెస్లో ఎవరైనా మిస్ అయి ఉంటే, so Tally Lokesh YouTube channel thirty five thousand plus subscribers ఎవరైతే ఉన్నారో, మీరు టాలీ పరంగా కానీ అడ్వాన్స్ ఎక్సెల్ పరంగా కానీ మీ యొక్క రెజ్యూమ్ షార్ట్ లిస్ట్ అవ్వాలి అనుకుంటే, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉంటే హండ్రెడ్ మెంబర్స్లో మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసే విధంగా రెజ్యూమ్ ప్రిపరేషన్ అనేది బెస్ట్గా మనం ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ నా స్టూడెంట్స్.
ఎవరైతే హైదరాబాద్, బెంగళూరులో జాబ్ చేస్తూ ఉన్నారో ఆ రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా ఉంటే వాళ్ళు షార్ట్ లిస్ట్ అయ్యారో అవన్నీ కూడా మీకు లైవ్ సెషన్స్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, సో మళ్ళీ చెప్తున్నాను, ఏపీ, తెలంగాణ అండ్ బీకామ్ స్టూడెంట్స్ అయినా, ఆల్రెడీ నాన్ కామర్స్ స్టూడెంట్స్ అయినా basic to expert level training అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకే, ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ మాడ్యూల్స్గా ట్రైనింగ్ అనేది నేను మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఒకటి మనకి ఫైవ్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ ఉంటుంది. ఫైవ్ థౌజండ్ మాడ్యూల్లో ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఇస్తాను, టాలీ సాఫ్ట్ కాపీ మెటీరియల్స్ ఇస్తాను, including advanced Excel soft copy material, advanced Excel I S O certification అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఏ రోజు జరిగిన క్లాసెస్ ఆ రోజు లైవ్ వీడియోస్ మీకు మెయిల్ యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇన్ టైంలో క్లాస్ అటెండ్ అవ్వలేకపోయినా, జాబ్ చేస్తున్నా, క్లాస్ మిస్ అయినా మళ్ళీ వీడియోస్ మీరు చూడొచ్చు. మీ ఖాళీ టైంలో వీడియోస్ని ఓకే మీరు ట్రైన్ చేసుకొని ఈజీగా మీరు ప్రాక్టీస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, కాబట్టి ఎవరైతే basic to expert level training కావాలనుకుంటున్నారో విత్ సర్టిఫికేషన్తో పాటు బెస్ట్ రెజ్యూమ్ ప్రిపరేషన్ కావాలి, మీరు అకౌంటెంట్గా జాబ్ చేయాలి. ఓకే, ఏపీ తెలంగాణలో Tally Lokesh నెంబర్ వన్ ఛానల్గా మనకి మార్కెట్లో థర్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ సబ్స్క్రైబర్స్తో మార్కెట్లో వెళ్తూ ఉంది. మన తెలుగువారు ఎవరైతే ఉంటారో ఏపీ తెలంగాణ అబ్రాడ్స్లో ఎవరైతే ఉంటారో మీ బిజినెస్ అకౌంట్స్ నీట్గా తెలుగులో తెలుసుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ టాలీ సాఫ్ట్వేర్లో ఎలా మెయింటైన్ చేయాలనేది క్లియర్ కట్ నాలెడ్జ్ అనేది లోకేష్ ఇన్ఫోటెక్ విత్ ప్రాక్టికల్ నాలెడ్జ్తో, ప్రాక్టికల్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో మనం సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి ఎయిట్ థౌజండ్ మాడ్యూల్స్కి వచ్చినట్లయితే one month original Tally license rental provide చేస్తాను. గ్లోబల్ సర్టిఫికేషన్, మీరు అబ్రాడ్స్కి వెళ్ళినా మీ యొక్క డీటెయిల్స్ ఎక్కడ గవర్నమెంట్ పోర్టల్లో సెర్చ్ చేసినా, ఎక్కడ సెర్చ్ చేసినా మీ యొక్క డీటెయిల్స్ డైరెక్ట్గా టాలీ కంపెనీలో సేవ్ అవుతాయి. వీటితో పాటు ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. Online assessments, e content, job portal, life time learning access డైరెక్ట్గా టాలీ ఎడ్యుకేషన్ నుంచే మీ మెయిల్కి అనేది యూజర్ ఐడి, పాస్వర్డ్ కంపెనీ వాళ్ళు పంపిస్తారు. టాలీ సాఫ్ట్వేర్లో ఎలాంటి రిలీజెస్ వచ్చినా, వర్షన్స్ మారినా ఎప్పటికప్పుడు అప్డేటెడ్ నాలెడ్జ్తో మీకు పోర్టల్లో అనేది వాళ్ళు అప్లై చేస్తారు, ప్రొవైడ్ చేస్తారు. అదేవిధంగా మీకు ఇండియాలో ఎక్కడెక్కడ అకౌంటెంట్ జాబ్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఫిల్టర్ చేసి మీకు ఇచ్చిన పోర్టల్లో వాళ్ళు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆ డేటాతో మీరు ఎక్కడున్నా కూడా, ఎక్కడ ఏ జాబ్ లొకేషన్స్ ఉన్నా మీరు రెజ్యూమ్స్ అప్లోడ్ చేసుకుంటే చాలు. సో ప్యాకేజ్, అవసరమైన రిక్వైర్మెంట్, స్కిల్స్ అవన్నీ కూడా వారు జాబ్ డిస్క్రిప్షన్లో ఇచ్చి ఉంటారు. దాన్ని బట్టి ఏరియా వైజ్గా మీ వైజాగ్ ఉంటే వైజాగ్, సో కర్నూలు ఉంటే కర్నూలు, అనంతపురం ఉంటే అనంతపురం, ఒంగోలు ఉంటే ఒంగోలు, సో ఎక్కడ కావాలంటే అక్కడ మీకు లొకేషన్స్ వైజ్గా వాళ్ళు జాబ్స్ ప్రొవైడ్ చేసి ఉంటారు. జస్ట్ మీరు రెజ్యూమ్ అప్లోడ్ చేసుకుంటే వాళ్ళే మీకు కాల్ బ్యాక్ చేయడం జరుగుతుంది.
ఇలాంటి ఫెసిలిటీస్తో one and only channel YouTube పరంగా Tally Lokesh ఛానల్ని నెంబర్ వన్గా నేను చెప్తాను. మీరు ఆల్ ఆల్మోస్ట్ చూస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఈజీ వేలో తెలుగులో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన అప్డేషన్ చేస్తూ, సో ఎలాంటి రిక్వైర్మెంట్స్ కావాలి ఒక జాబ్కి అవన్నీ కూడా మనము ప్రతీది కూడా యూట్యూబ్లో పెడుతూ ఉంటాం. మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోతే యూట్యూబ్లో వీడియో చూసి మీరు ఫ్రీగా కోర్స్ నేర్చుకోవచ్చు. ఒక కోర్స్ని కోర్సు లాగా నేర్చుకోవాలనుకున్నా, సీక్వెన్స్లో నేర్చుకోవాలనుకున్నా, ఆర్డర్లో నేర్చుకోవాలనుకున్నా, సో ఎయిదర్ మీరు ఫో ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ తీసుకోవచ్చు, లేదు అంటే ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ తీసుకోవచ్చు. అది మీ చాయిస్ అండి. ఓకే, మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకుంటే నేర్చుకోండి, అది మీ చాయిస్. లేదు నాకు కోర్సు మంచిగా నేర్చుకోవాలి, సీక్వెన్స్లో నేర్చుకోవాలి, రేపు రియల్ టైంలోకి వెళ్ళినా ప్రతిదీ నేను ఎవరి మీద ఆధారపడకూడదు, ప్రతి ప్రతిదీ నాకు నాలెడ్జ్ కావాలి అనుకుంటే ఎయిదర్ మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి ఫైవ్ థౌజండ్ ప్యాకేజా లేదంటే global certification eight thousand package అనేది మీ చాయిస్. అదేవిధంగా Tally Lokesh మెటీరియల్స్ మీకు అమెజాన్లో కూడా ఉంటాయి. త్రూ అవుట్ ఇండియా వైజ్గా మనం సేల్ చేయడం జరుగుతుంది. ఓకే, ఆల్మోస్ట్ ఎక్కువగా మనకి వెస్ట్ బెంగాల్, కోల్కతా, ఉత్తరప్రదేశ్ ఇక్కడ పర్సన్స్ ఎక్కువగా పర్చేజ్ చేస్తూ ఉంటారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఏపీ తెలంగాణలో ఉన్న వాళ్ళు, మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో లైవ్ సెషన్స్ మీకు జాయిన్ అవ్వాలి అనుకుంటే, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలనుకుంటే, మీ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలనుకుంటే మీరు ఈ సెషన్స్లో కంపల్సరీగా జాయిన్ అవ్వచ్చు. నా యొక్క మొబైల్ నెంబర్ థంబ్నైల్స్ మీద ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్ సంబంధించిన డీటెయిల్స్ అండ్ ఎయిట్ థౌజండ్కి సంబంధించిన డీటెయిల్స్ వాట్సాప్ సెండ్ చేస్తాను. అవన్నీ చూసుకొని మీకు ఓకే అయినట్లయితే ఇమీడియట్గా మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. జూన్ ఒకటో తారీఖు నుంచి మనకి new batch evening seven P M to eight P M అనేది న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతూ ఉంది. అదేవిధంగా మనకి ఇండెక్స్ ఏం నేర్పిస్తారు అనేది కూడా ఇంపార్టెంట్. అది అడ్వాన్స్ ఎక్సెల్ పరంగా కానీ కోర్స్ పరంగా కానీ ఇండెక్స్ కూడా ఏంటి అనేది కూడా మీకు వాట్సాప్ చేస్తాను. అవన్నీ మీరు చూసుకోవచ్చు. అన్నీ చూసుకొని మన way of teaching, way of knowledge, way of delivery ఇవన్నీ చెక్ చేసుకొని బెస్ట్గా ఏదనిపిస్తుందో అది మీరు తీసుకోవచ్చు. So global certification, internship certification, rental original license, so as usual మళ్ళీ మనకి Online assessments, e content, job portal ఇవన్నీ ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో ఉంటాయి. ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్లో just knowledge, A S O certification, so resume preparation, hundred percent job assistancy అనేది ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో ఉంటుంది, ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్లో ఉంటుంది. సో గైస్, ఇంట్రెస్ట్ ఉన్న పీపుల్ ఎవరైతే ఉంటారో మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number six three zero two five one four double eight seven.
Six three zero two five one four double eight seven six three zero two five one four double eight seven ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. సో అమెజాన్లోకి వెళ్ళి Tally Lokesh ఇన్, ఓకే, లేదంటే Tally Prime advanced materials అని టైప్ చేసిన అమెజాన్లో మన మెటీరియల్స్ వస్తాయి. వాటిని మీరు పర్చేజ్ చేసి మీరు వాటి ద్వారా యూట్యూబ్లో వీడియో చూసుకొని ప్రాక్టీస్ చేయడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉంటుంది. ఓకేనా? So based on situation, either మీకు మెటీరియల్స్ కావాలంటే అమెజాన్లో థౌజండ్ రూపీస్ ఉంటుంది. థౌజండ్ రూపీస్తో పర్చేజ్ చేసుకొని యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోండి. లేదు మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ తక్కువగా ఉంది అనుకుంటే ఫోర్ ఫైవ్ థౌజండ్ ప్యాకేజ్లో జాయిన్ అవ్వండి. సో అన్ని రకాలుగా బాగుంది అనుకుంటే ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ మీరు ప్రిఫర్ చేయండి. మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలనుకుంటే కంపల్సరీగా ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ నేను ప్రిఫర్ చేస్తాను. ఏ స్టూడెంట్కైనా అదే ప్రిఫర్ చేస్తాను. మీ బేస్డ్ ఆన్ సిచ్యువేషన్స్ బట్టి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? సో డన్ గైస్, నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్ ఇస్తాను, థంబ్నైల్ మీద ఇస్తాను. మీకు నచ్చినట్లయితే మొబైల్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh.